మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
మంచి వెంకట సుబ్బయ్య నామ దేవస్యాః నాగేంద్రమ్మ నామ్యాం మార్తికేన్మ వాచేన్మ పద్మలాయన్మ పద్మాయన్మ సుచాయన్మ స్వాహాయన్మ స్వాదాయన్మ సుధాయన్మ ధన్యాయన్మ హిరణ్యన్మ లక్ష్మ్యన్ నిత్యపురుషాద్వాద్వారిణ్యన్మ ఆదిత్యన్మ దీప్తాయన్మ సుధాన్యన్మ కమలాయన్మ కాంతాయన్మ కామాక్షేన్మ ప్రోసంభవాయన్మ అనుగ్రహవాన్యం బుద్ధయన్మ అనుసూయాయన్మ రవాయన్మ శోకాయన్మ లోక లోక సర్వ వివాహాది ప్రాప్తుల సకల ఐశ్వర్య విద్యా ప్రాప్తుల సుజో ప్రాప్తుల ప్రాప్తులస్తు భక్తోపచార శక్తోపచార పూజాంతి శాంతి శాంతి శాంతి.
నాగేంద్రమ్మ ప్రశాంత్
రెండు గిన్నెలు తెచ్చి నిండి అన్ని పోసుకుంటారు దాంట్లోనే.
సోమవారం మళ్ళా సోమవారం.
ఇంకా ఉన్నాయి నా దండిగానే.
మా ఈరోజు అయిపోతాయి పండుగ, ఈరోజు అయిపోవాలా? దిక్కులేదా మాకు?
పూజాంతి శాంతి శాంతి శాంతి. MLA వరదరాజులరెడ్డి గారు తన ఆరోగ్య పరిస్థితి బాగాలేనందున మళ్ళా కోలుకొని శ్రీరామస్వామి దయ వలన మళ్ళా కోలుకొని ప్రజలలోకి ప్రతి ఒక్కరి దగ్గరికి రావాల్సినదిగా కోరుతున్నామని మనవి విజ్ఞప్తి చేస్తున్నాను ప్రతి ఒక్కరికి అందరికీ. శ్రీరామయంతకారవాణ్య భక్తోపచార పూజాంతి కరిషం భోర్ వసం తత్వరివర్ణం భర్గో దేవసం యోయం ప్రజాతముల్లామసన్న శ్రీరామదేవశం యయనాగరనామదిశం రఘుపతి ప్రవక్తం వాజాత్ నమామి గోస్పతి కృత్వారాసం శ్రీ గుట్రాక్షం రామాయణ మహామాల రత్నముందే లాచనం ఎత్ర శ్రవణాదికీర్తన దత్తరత్న వస్త్రాజనం భాస్వారి పరిపూర్ణలోచనం మహర్షి మంత్రాక్షాంతకం శ్రీరామ శ్రీ హనుమతే నమః. భక్తోపచార శక్తోపచార పూజాంతి కరిష్యే. ఓం శ్రీరామాయ నమః, రామ భద్రాయ నమః, రామచంద్రాయ నమః, సరస్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రూపంగనాంజాయ కౌలవాయ నమః, జైత్రాయ తృప్తాయ జనార్దనాయ నమః, ఇత్యప్తిభ్యాం శరణాగతలోచనాయ వారి ప్రథమాయ వాగ్నేన సత్వాచాన సత్యక్రమాయ సత్యవ్రతాయ నమః, వృద్ధారణ సముద్రీత్కారు వాన్యే నమః, కౌశల్య నమః, కరిందంజన విరాట్ పండితాయ కృష్ణాత్రి తాంత్రేణ వర కోదండ రామాయ నమః, సప్తరప్తరస్కారు వాన్య తాటకంతకాయ నమః, వేదాంత సారాయ నమః, వేదాత్మనే పౌరుష విధినాంధ్ర క్రోత్కారు వాన్యే నమః, త్రిమూర్తినేతనాత్మకాంతరిక్రాంత లోకాతినే నమః, పుణ్యచారిత్రికతత్తులాయ నమః, హంతులకారు వావృతవక్తారుదాయ నమః, చంద్రాయ నమః, చిత్తకృదాన చరిత్రాయ జగద్గురుం త్రికూటాచన సర్వదేవాదేవాయ నమః, మృతదేవసకారు వాన్యే మాయమాంత్రికాంతర సుతారాయ నమః, కార్య జననీ నమః, బ్రహ్మస్వామి విశ్రాంజనప్రేత్కార్వాణ్యే నమః. ఆది పురుషాన్ని పరమ పురుషాన్ని మహాపురుషాన్ని పుణ్యధారాయ నమః. దయాసారాయణ మితవాసిన్యన్ పూర్వవాసిన్యన్ నగువాయ మంతగుణాభిరామాయ నమః. దినోత్తమాయ ఉత్తమాయ మాయమాన్ త్రికాంత్ర సుఖారాయ నమః. కరి జనినే నమః. బ్రహ్మస్వామి ఉక్తాభ్యాం విశ్రాంజనప్రేత్కార్వాణ్యే నమః. సచిదానంద పర జ్యోతిష పరాకశాన్ పరాత్పరాం పరశాన్ పరాణాన్ మపారాయ నమః. సర్వదేవాస్థాన సర్వేశ్వరాయ నమః. గోత్రాభివృద్ధకార్వాణ్యే వర్తనాభివృద్ధకార్వాణ్యే నమః. భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యే. ఆయురారోగ్య సంకార్వాణ్యే కరుణా కటాక్ష స్థిరస్తు ఆరోగ్య ప్రాప్తిరస్తు మనస్సాం ప్రాప్తిరస్తు వ్యాపారాప్తిరస్తు స్వయాప్తిరస్తు భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యం. శాంతి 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 తదాస్తు. మంగళం. శక్తోపచార పూజాంచ కరిష్యే. శ్రీమద్ రమారమణ గోవింద, శ్రీ సీతారామాంజనేయ స్వామి గోవింద, వరసిద్ధి వినాయక స్వామి గోవింద. కొంచెం ఇట్లా నాన్న అందరి గాలి గాలి అందరు తీసుకోండి.
పోండి, మీరే పోండి. గ్యాప్ ఇచ్చే వెళ్ళండి. నా మధ్యలో గ్యాప్ ఇచ్చేయండి అన్న.
సీతారామాంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం భక్తోపచార
దండిగా ఉన్నాయి
చెంబు చెంబు
శక్తోపచార పూజా అకాలం మళ్ళీ ఇస్తాంలే.
మళ్ళా పోయొచ్చులే తాగేదానికి. అదే
ఇక్కడ ఏమంటే తీర్థం ప్రకారం తీర్థం వేయాలి అట్లా.
ఆ గడ్డతో వచ్చేనే
తీర్థం తీర్థం ఎట్లా కాలం సర్వవ్యాధి నివారణ సమస్త పాపక్షయకరం
గిన్నె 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 ఎత్తుకోండి.
గ్లాసులు ఉన్నాయిలే.
శ్రీ సీతారామాంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం అకాలం నివారణ సమస్త పాపక్షయకరణం శ్రీ సీతారామాంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం అకాల ముఖ్యం సర్వవ్యాధి నివారణ సమస్త పాపక్షయకరణం శ్రీ సీతారామాంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం అకాల ముఖ్యం సర్వవ్యాధి నివారణ సమస్త పాపక్షయకరణం శ్రీ సీతారామాంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం భక్తోపచార శక్తోపచార పూజాంచ
అదే ఇంకా ప్లాస్టిక్ ఉన్నాయి చూడు.
రెడీ చేపడతా.
కరిష్యం
కూర్చున్నాడు బయట.
కాలముఖ్యం సర్వవ్యాధి నివారణ సమస్త పాపక్షయకరణం శ్రీ సీతారామాంజనేయ స్వామి పాదోదకం. ఇదేనాయన గ్లాస్ ఉంటే అందరికీ గ్లాస్.
అందరికీ నమస్కారం. ఈరోజు తాళమాపురం గ్రామంలోని శ్రీ ప్రసన్న రామచంద్ర స్వామి దేవస్థానం నందు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారైనటువంటి నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, ఆయన కుమారుడు ఆరోగ్యంగా ఉండాలని మా దేవస్థానం నందు కూటమి సభ్యుల సమక్షంలో పూజలు నిర్వహించడం జరిగింది. ఆయన ఎల్లప్పుడూ క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరిగింది. ఇందుకోసం ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆయన ఆరోగ్యంగా ఉండాలని గ్రామ ప్రజలందరం కోరుకుంటున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.